Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో చికెన్ మసాలా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ మసాలా పౌడర్ ఓన్లీ చికెన్ కర్రీలోకి కాదండి, మనం ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా ఈ మసాలా పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ తయారీ ప్రాసెస్ని చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోండి. ఆ ప్యాన్లోకి 70 గ్రామ్స్ వరకు ధనియాలను తీసుకోండి. లేకుంటే మీరు ఏదైనా ఒక కప్పును తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు వరకు ధనియాలను తీసుకోండి. ఈ ధనియాలను బాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఎక్కువగా ఫ్రై చేసినట్లయితే మనకి మసాలా పౌడర్ కొంచెం చేదుగా అనిపిస్తుంది. అందుకని ఈ ధనియాలని లైట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 35 గ్రామ్స్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. మీకు గ్రామ్స్లో వద్దనుకుంటే మీరు ధనియాలను తీసుకున్న కప్పుతోటే హాఫ్ కప్పు వరకు ఈ జీలకర్రను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ జీలకర్రను కూడా నీట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని ధనియాలను పెట్టుకున్నాం కదా, అదే ప్లేట్లోకి ఈ జీరాను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 20 గ్రామ్స్ లవంగాలు, 20 గ్రామ్స్ చెక్కను తీసుకోండి. అదే కప్పు కొలతలో అయితే పావు కప్పు చెక్క లవంగాలని తీసుకోండి. ఇప్పుడు ఒక 10 గ్రామ్స్ వరకు యాలకులను కూడా తీసుకోండి. అదే కప్పులో అయితే లవంగాలు ఎన్ని తీసుకున్నామో మనం అందులోకి ఒక హాఫ్ ఉండేట్లు యాలకులను తీసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఈ చెక్క లవంగాలు యాలకుల్ని మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం వేడైతే చాలు. ఇంకా వీటిని స్టవ్ ఆఫ్ చేసి మనం ధనియాలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని నీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం వీటిని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇవి చల్లారాయి కదా. ఇప్పుడు వీటిని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లోకి ఈ మసాలా పౌడర్ని మొత్తాన్ని యాడ్ చేసుకోండి.
మనకి మసాలా పౌడర్ పూర్తిగా చల్లారలేదంటే మనకి మసాలా పౌడర్ ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకనే కంపల్సరీ పూర్తిగా చల్లారిన తర్వాతే ఇలా గ్లాస్ డబ్బాలోకి తీసుకోండి. మనకి మసాలా పౌడర్ ఓన్లీ చికెన్లోకే కాదండి, ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా మనం యూజ్ చేసుకోవచ్చు. మటన్లోకి, ఫిష్ కర్రీలోకి, ఫ్రాన్స్ కర్రీలోకి, ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా ఈ మసాలా పౌడర్ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈ మసాలా పౌడర్ని 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ మసాలా పౌడర్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, బయట ఉంచేస్తే చాలు. 6 నెలల దాకా మనం ఈ మసాలా పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ మసాలా పౌడర్ని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.